అల్లూరి సీతారామరాజు జోహార్ మన్యం విప్లవీరుడు అల్లూరి సీతారామరాజు. సాధిస్తాం సాధిస్తాం సీతారామరాజు ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం సీతారామరాజు ఆశయాలను. జోహార్ మన్యం విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు, జోహార్ మన్యం విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు, జోహార్ స్వతంత్ర సమర యోధుడు అల్లూరి సీతారామరాజు, జోహార్ స్వతంత్ర సమర యోధుడు అల్లూరి సీతారామరాజు. సాధిస్తాం సాధిస్తాం సీతారామరాజు ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం సీతారామరాజు ఆశయాలను. జోహార్ మన్యం విప్లవీరుడు అల్లూరి సీతారామరాజు, జోహార్ మన్యం విప్లవీరుడు అల్లూరి సీతారామరాజు, జోహార్ మన్యం విప్లవీరుడు అల్లూరి సీతారామరాజు. కాపాడుకుంటాం లౌకిక రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం లౌకిక రాజ్యాంగాన్ని. నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం. కాపాడుకుందాం లౌకిక రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం లౌకిక రాజ్యాంగాన్ని. జోహార్ అల్లూరి సీతారామరాజు, స్వతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు, మన్యం విప్లవీరుడు అల్లూరి సీతారామరాజు, బ్రిటిష్ వారిని గడగడలాడించిన అల్లూరి సీతారామరాజు, బ్రిటిష్ వారిని గడగడలాడించిన అల్లూరి సీతారామరాజు. నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం. జిందాబాద్ aituc, జిందాబాద్ aituc. నశించాలి ఉగ్రవాదం. జోహార్ మన్యం విప్లవీరుడు అల్లూరి.
మన్య విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు యొక్క నూట ఒకటవ వర్ధంతి కార్యక్రమాన్ని aituc ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. వనజ గారు మాట్లాడినట్టు బ్రిటిష్ సామ్రాజ్యవాదుల్ని గడగడాడించడంలోనూ గిరిజనులకి మద్దతుగా ఉండి గిరిజనుల సమస్యల మీద వీరోచిత పోరాటం చేసిన మహోన్నత పోరాట యోధుడు అల్లూరి సీతారామరాజు. అది చిన్న వయసులోనే, అంటే భగత్ సింగ్ ఇరవై మూడు సంవత్సరాల్లో తన ప్రాణాన్ని ఉరికంబానికి బలిస్తే, ఇరవై ఏడు సంవత్సరాల వయసులో అల్లూరి సీతారామరాజు గిరిజనుల రక్షణ కోసం, గిరిజనుల యొక్క అభ్యున్నతి కోసం, దేశ స్వతంత్రం కోసం తన ప్రాణాన్ని ఇరవై ఏడు సంవత్సరాల్లోనే బ్రిటిష్ వారికి రుణప్రాణంగా అర్పించారు. అటువంటి యొక్క సీతారామరాజు యొక్క ఆశయాల్ని మనం స్ఫూర్తిగా తీసుకుని ఈ భారతదేశంలో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా, మతోన్మాదానికి వ్యతిరేకంగా భారతదేశ లౌకిక వ్యవస్థ పరిరక్షణ కోసం కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలుగా, aituc నాయకుల కార్యకర్తలుగా ప్రతిని పూనుతూ దేశ ఐక్యత సమగ్రత కోసం, భారతదేశ లౌకిక వ్యవస్థ పరిరక్షణ కోసం మనందరం ప్రతిని పోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ రోజు అల్లూరి సీతారామరాజు యొక్క త్యాగాలను, ఆ యొక్క ఉద్యమ చరిత్రని స్ఫూర్తిగా తీసుకునే రానున్న కాలంలో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం మనందరం కూడా పాటుపడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క అవకాశం మనం ధన్యవాదాలు తెలుస్తున్నాం.
మన్య విప్లవ వీరుడు, స్వతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు గారి నూట ఒకటవ వర్ధంతి సందర్భంగా aituc ఆధ్వర్యంలో నివాళులర్పించడం జరుగుతూ ఉంది. ఆ రోజు భారతదేశ స్వతంత్ర పోరాట చరిత్రలో గాంధీజీ నేతృత్వంలో సాగిన అహింసత పోరాటం ఒక ఎత్తు అయితే, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ లాంటి కమ్యూనిస్టు భావాలను, ఆలోచనలు పుణిపుచ్చినటువంటి విప్లవ వీరుల పోరాటం మరో ఎత్తు. ఈ పోరాటం వల్లే బ్రిటిష్ వాడి వెన్నులో వణుకు పుట్టి వెనకడిగేసి స్వతంత్రాన్ని ఇక్కడ ఇచ్చి వెళ్ళటం అనేది జరిగిందనేది స్పష్టం. ఆ రోజు సీతారామరాజు బ్రిటిష్ వాడికి ముందుగానే హెచ్చరిక చేసి, నీ పోలీస్ స్టేషన్లపై దాడి చేస్తానని చెప్పి దాడి చేసి ఆయుధాలను పట్టుకొచ్చే అమాయకమైన గిరిజనుల్లో చైతన్యం నింపి విప్లవ యోధులుగా మార్చినటువంటి ఘనచరిత్రటువంటి సీతారామరాజు వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తుంది aituc cpi సందర్భంగా నివాళులర్పిస్తూ ఆదరైన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
మరో పక్కన మన ఆర్థిక పరమైనటువంటి అనేక ఆ ఇబ్బందులు గురవుతున్నటువంటి కార్మిక వర్గము రేపు ఇరవయో తారీఖున మొత్తం అన్ని కార్మిక సంఘాలు, అన్ని ప్రజా సంఘాలు కలిపి దేశవ్యాప్త సమ్మెకి పిలిపివ్వటం జరిగింది. ఈ నేపథ్యంలో మరి వర్ధంతులు జరుపుకుంటున్నామంటే అల్లూరి సీతారామరాజు చేసినటువంటి ఆ యొక్క త్యాగాన్ని, ఆయన నిర్వహించిన పాత్రని, ఈ దేశ స్వతంత్రాన్ని సాధించడంలో ఇవన్నీ కూడా మనం ఒక జ్ఞప్తి తెచ్చుకోవడం అవుతుంది. ఆయనకి మనందరి తరఫున మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాను. జై సీతారాం. మన్యం వీరుడు, భారతదేశంలో వలసవాదుల పాలనలో బ్రిటిష్ వారిని గజగజ వణికించినటువంటి అల్లూరి సీతారామరాజు నూట ఒకటో వర్ధంతి. గత సంవత్సరము శతవర్ధంతి ఉత్సవాల్ని భారతదేశంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రాల్లో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రభుత్వాలు కూడా, తెలంగాణ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అల్లూరి సీతారామరాజు వర్ధంతిని చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. అల్లూరి సీతారామరాజు నడిపినటువంటి గెరిల్లా సాయుధ పోరాటం చాలా స్ఫూర్తిదాయకమైనటువంటి పోరాటం. ఒక పక్కన భగత్ సింగ్, రెండో పక్కన అల్లూరి సీతారామరాజు, అలాగే నేతాజీ సుభాష్ చంద్రబోస్, వీరు ముగ్గురు సాగించినటువంటి వివిధ రూపాల్లో సాగినటువంటి పోరాటము భారతదేశ స్వతంత్ర ఉద్యమానికి చాలా ఊపునిచ్చింది, ఉత్సాహాన్ని ఇచ్చింది, ఒక ప్రేరణ కల్పించింది. దేశవ్యాప్తంగా కూడా ఈ పోరాటము, గెరిల్లా పోరాటము, సీతారామరాజు నిర్వహించినటువంటి సాయుధ పోరాటము దేశవ్యాప్త స్వతంత్ర ఉద్యమానికి చాలా పెద్ద స్ఫూర్తిదాయకంగా నిలిచిన దాంట్లో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు. అలాంటి మన్యం వీరుడు తన వలన గిరిజన ప్రజలు బలైపోతున్నారు, గిరిజన ప్రజలందరూ కూడా అష్టకష్టాలు పడుతున్నారు. కాబట్టి నేను ప్రాణత్యాగం చేయటము, గిరిజనులందరినీ కూడా ఆదుకోవటము ప్రాముఖ్యత అని చెప్పేసి అని భావించాడు. తనకుగా తను బ్రిటిష్ వారికి లొంగిపోయి తుపాకీ గుళ్ళకి బలైపోయినటువంటి గొప్ప దేశభక్తుడు, గొప్ప ఆదివాసీ నాయకుడు. చాలా చిన్న వయసులో ఇరవై ఏడు సంవత్సరాల ప్రాయంలో మరి దేశం కోసం అని చెప్పి ప్రాణాలు అర్పించినటువంటి మరి అలాంటి వీరుణ్ణి మనం తలుచుకోవటమనే మనం అందరం కూడా ఆ రకమైన స్ఫూర్తిని నింపుకోవాలి. ఈ రోజు దేశము ఒక పక్కన ఉగ్రవాదంతో, కాశ్మీర్ లో మరి టెర్రరిస్టు దాడితోటి పర్యాటకుల మీద ఇరవై ఆరు మంది బలైపోయినటువంటి ప్రాంతం, బలైపోయినటువంటి పరిస్థితి. ఈ రోజు తెల్లవారుజాము నుంచి కూడా మరి భారతదేశ మిలిటరీ సైనిక చర్యకి దిగటం అనేది, అక్కడ pakistan లో ఉన్నటువంటి కేవలం టెర్రరిస్ట్ స్థావరాల మీద దాడి చేయటం, ఇప్పటికే కూడా జాతీయ మీడియా నుంచి వస్తున్నటువంటి వార్తలు సుమారుగా ఒక తొంభై మంది దాకా చనిపోయారని చెప్పేసి అనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఏది ఏమైనా ఈ రోజు భారతదేశము, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క మనోభావాలకు తగ్గట్టుగా జరిగినటువంటి దాడిని వ్యతిరేకిస్తూ దాడికి స్పందనగా ఈ రోజు అక్కడ ఉన్నటువంటి లష్కర్ తోయిబా కానివ్వండి, జై వీళ్ళందరి యొక్క టెర్రరిస్ట్ యొక్క స్థావరాల మీద దాడి చేయడం అనేది మనం అందరూ కూడా ఈ రోజున దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా మద్దతు చెప్పాల్సిన అవసరం ఉంది. సైనిక చర్యకి, సైనికులు చేసేటువంటి మిలిటరీ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి దేశ ప్రజలందరూ కూడా మద్దతు ప్రకటించాలి. ఇది అవసరం కూడా దేశ ఐక్యతకి, ఉగ్రవాదుల నుంచి కాపాడుకోవడానికి. ఎప్పుడైనా ఎక్కడైనా సరే ఉగ్రవాదులు ఈ రకమైన చర్యలు పెడితే చూస్తూ ఊరుకోమని చెప్పేటువంటి ఒక హెచ్చరిక ఇవ్వటం అనేది చాలా అవసరము. అలా అలా ఎలాంటి ఈ రోజు అల్లూరి సీతారామరాజు వర్ధంతి సందర్భంగా ఈ రకమైనటువంటి చర్యలు కూడా తీసుకోవడం అంటే కాకతీయం కాదు. ఒక పక్కన దేశ మతోన్మాదం ప్రతి
నమస్కారం. ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి నూట ఒకటవ వర్ధంతి కార్యక్రమం ఏలూరులో నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ దేశ ద్రాక్ష శుక్లాలు పెంచడం కోసం గిరిజన పుత్రులని, గిరిపుత్రుల్ని సాయుధుల్ని చేసి ఆనాడు పోరాటంలోకి తీసుకొచ్చి రంపా ఉద్యమంలో నడిపినటువంటి పంతొమ్మిది వందల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు ఉద్యమం నడిపినటువంటి గొప్ప వ్యక్తి. అదేవిధంగా బ్రిటిష్ వారు వలస పాలకులు అక్కడ ఉండేటటువంటి గిరిపుత్రుల పైన దాడి చేసి వాళ్ళని చంపుతా ఉంటే అక్కడ ఉద్యమంలో, స్వతంత్ర ఉద్యమంలో అక్కడ లొంగిపోయి ఆయన ప్రాణాలను తృణప్రాయంగా ఎంచి తుపాకీ గుళ్లకు బలించినటువంటి గొప్ప వ్యక్తి. ఆ ప్రాంతాన్ని కాపాడుకోవడానికి తెలుగు తేజం అల్లూరి సీతారామరాజు గారిని ఈ రోజు మన్ననం చేసుకోవడం, అలాగే ఈ దేశంలో ఉన్న రాజకీయ వ్యవస్థ స్వతంత్ర పోరాటంలో కనీసం ఒక్క రక్తం బొట్టు కూడా చిందినటువంటి ఆర్ఎస్ఎస్ భావజాలంతో బీజేపీ ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని పరిపాలిస్తుంది. ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వం ఉంది, దేశంలో ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వాలు ఈ దేశంలో ఉండేటువంటి సమగ్రతని, సమైక్యతని కాపాడకుండా విచ్ఛిన్నం చేస్తూ ఉన్నాయి, మతోన్మాదంగా మతోన్మాదంతో రగిలిపోతూ ఉన్నాయి. కాబట్టి అన్నింటినీ కాపాడుకోవాలని, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని, స్వతంత్ర పోరాటం కోసం అసువులు బాసినటువంటి అమరవీరులు స్మరించుకోవడం స్మరించుకోవడం ద్వారా ఈ దేశాన్ని రక్షించుకోవాలని చెప్పి ఈ దేశంలో ఉండే ప్రజల్ని మళ్ళీ ఏకంగా అన్నదమ్ముల్లాగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ బాయ్ బాయ్ అన్నట్టుగానే జీవించాలని చెప్పి ఆ రూపంగా ఇటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వర్ణం చేసుకోవడం ద్వారా స్ఫూర్తిని పొందాలని చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కామ్రేడ్స్, భారత భూమిని దోపిడీ పీడన నుండి, అంధకారం నుండి విముక్తి చేసేందుకు వలసవాద బ్రిటిష్ సామ్రాజ్యవాద శక్తులకు వ్యతిరేకంగా పోరాడి అతి చిన్న వయసులోనే తన ప్రాణాలను తృణప్రాయంగా అర్పించినటువంటి విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారి నూట ఒకటవ వర్ధంతి aituc ఆధ్వర్యంలో ఇక్కడ ఏలూరులో నిర్వహించుకుంటా ఉన్నాం.
రమ్మని పిలవకుండా వచ్చినటువంటి వాడు పొమ్మంటే పోడని, తిరగబడి తరిమి కొట్టందే స్వాతంత్రం రాదని భావించి సాయుధ పోరాట మార్గాన్ని ఎంపిక చేసుకుని ఆ మార్గంలో పోరాడినటువంటి గొప్ప పోరాట యోధుడు అల్లూరి సీతారామరాజు గారు. అక్షర జ్ఞానం లేని గిరిజనుల్ని బ్రిటిష్ సామ్రాజ్యవాదులు వేధిస్తూ ఉంటే, హింసిస్తూ ఉంటే ప్రత్యక్షంగా చూసిన తాను అక్షర జ్ఞానం లేని గిరిజనులను సమీకరించి సంఘటితపరిచి వారిని సాయుధ పోరాట మార్గం వైపు మరల్చి బ్రిటిష్ సామ్రాజ్యవాదుల శక్తులకు వ్యతిరేకంగా సాయుధ పోరాటాన్ని సాగించి బ్రిటిష్ సామ్రాజ్యవాదులను గడగడలాడించినటువంటి విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారు. అల్లూరి సీతారామరాజు గారి పోరాట స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని నేడు దేశంలో మతోన్మాద సంఘ విచ్ఛిన్నకర శక్తులకు వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. దేశ సమైక్యత, సమగ్రత పరిరక్షణ కోసం, లౌకిక ప్రజాస్వామ్యం, సామాజిక న్యాయం కోసం aituc శ్రేణులు కృషి చేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ ఆ దిశగా aituc ఉద్యమాలు సాగిస్తుందని తెలియజేస్తా ఉన్నాం.